Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి బీటీ రోడ్కి first bit two acres agriculture land సేల్కు తీసుకొచ్చాము. కంప్లీట్గా ప్యూర్ రెడ్ సాయిల్ అనమాట ఇది. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి, మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ ల్యాండ్ డీటెయిల్స్ చూసుకుంటే ఇది డాంబర్ రోడ్ బిట్టు ఫ్రెండ్స్. ఇది village to village running road bit. Total land వచ్చేసి రెండు ఎకరాల ఐదు గుంటలు ఉంది. లొకేషన్ చూసుకుంటే Anthampeta village, Madgul mandal, Ibrahimpatnam division, Ranga Reddy district వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. మనకు హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి తొంభై కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి అరవై కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి ముప్పై కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. చుట్టూ కడీలు వాతి ఉంది కానీ ఫెన్సింగ్ వేయలేదు, బోరు ఏం లేదు. కంప్లీట్గా ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. దీని ప్రైస్ చూసుకుంటే ఒక ఎకరానికి అరవై లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది పేమెంట్ మోడ్ని బట్టి, ఓకేనా. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. చూసిన తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉన్న దానికి మీరు కాంటాక్ట్ చేసి అది అవైలబుల్గా ఉందా లేదా కనుక్కొని అడగవచ్చు. అలాగే site visiting charges and land purchase చేస్తే ల్యాండ్ పర్చేస్ ఛార్జెస్ ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్లో కానీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా ల్యాండ్స్ కోసం కానీ హౌజెస్ కోసం ప్లాట్స్ కోసం సెర్చ్ చేస్తే మన ఛానల్ని షేర్ చేయండి friends. Thank you thank you for watching this video friends.